నమస్తే, నేను మీ వాస లక్ష్మణ. యావత్తు పద్మశాలి కుల బాంధవులకు ఒక విజ్ఞప్తి. పద్మశాలి పుట్టుక పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు చేరేయాల్సిందే. నేను పద్మశాలి బిడ్డనను అనుకునే ప్రతి ఒక్కరూ ఇప్పుడు చేరేయాల్సిందే. గింత దుర్మార్గమా, గింత న్యాయమా? ఎట్లా కనిపిస్తున్నారు పద్మశాలీలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి? అక్కడ హైదరాబాదులో పద్మశాలి మహాసభ జరిగే చోట, పద్మశాలి సమాజం ఆత్మగౌరవం చాటే చోట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొగ్గం పైన కూర్చొని కాళ్లకు షూ వేసుకొని పద్మశాలిల కులదైవమైనటువంటి మొగ్గం పైన కాళ్లకు బూట్లు వేసుకొని కూర్చున్నాడు. ఏం ముఖ్యమంత్రి ఇదేందయ్యా? పద్మశాలి ఆత్మగౌరవం చాటే చోట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు షూలు వేసుకొని కూర్చోవడమా? ముఖ్యమంత్రి గారు, మేము మిమ్మల్ని ముఖ్యమంత్రిగా గౌరవిస్తున్నాం, కానీ మా పద్మశాలి కులదైవమైనటువంటి మొగ్గం పైన మీరు కాళ్లకు షూ వేసుకుని కూర్చున్నారుగా, బూట్లు వేసుకొని మీ అహంకార ధోరణి చూపించింది కాబట్టి బేషరతుగా మీరు పద్మశాలి సమాజానికి క్షమాపణ చెప్పాల్సిందే ముఖ్యమంత్రి గారు. మేము ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. గతంలో ఇదే విధంగా చేసిన ఒక ఎమ్మెల్యేకు ఏ విధంగా పద్మశాలి సమాజం బుద్ధి చెప్పిందో ఒక్కసారి ముఖ్యమంత్రి గారు మీరు గుర్తు చేసుకోవాలి. ఒక్కసారి పద్మశాలి కుల బాంధవులారా, పద్మశాలి కులదైవ మొగ్గం పైన పద్మశాలి మహాసభ జరిగే చోట ఆయన కూర్చున్న తీరు ఒకసారి చూడండి. నేను ఫోటో పెడుతున్నా. మొగ్గానికి దండం పెట్టి మన నేతన్న మొగ్గం మీద కూర్చుంటాడు. కానీ అలాంటి మొగ్గం పైన బూట్లు వేసుకొని కూర్చుండడం అంటే ముఖ్యమంత్రి గారు ఇది ఎట్టి పరిస్థితులు మేము ఉపేక్షించమండి. మీరు ముఖ్యమంత్రిగా గౌరవించుకుంటామండి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మిమ్మల్ని గౌరవించుకుంటాం. కానీ పద్మశాలమైన మేము ఆత్మగౌరవం చాటే చోట మీరు వచ్చి మొగ్గం మీద కాలు పెట్టి ఇంత అహంకార ధోరణి పనికిరాదు ముఖ్యమంత్రి. పద్మశాలి కుల బాంధవులారా ఒక్కసారి ఆలోచించండి. ముఖ్యమంత్రి గారని విడిచిపెడదామా, లేక మన కులదైవమైన మొగ్గం మీద కాలు పెట్టినందుకు ముఖ్యమంత్రి గారు క్షమాపణ చెప్పాలని పద్మశాలి బిడ్డలుగా మనము డిమాండ్ చేద్దామా? ఒక్కసారి పద్మశాలి పుట్టుక పుట్టిన ప్రతి ఒక్కరు ఆలోచించండి. ముఖ్యమంత్రి గారు, ఇది క్షమార్హం కాదండి. మీరు బేషరతుగా పద్మశాలి సమాజానికి క్షమాపణ చెప్పాల్సిందే, బేషరతుగా క్షమాపణ చెప్పాల్సిందే, బేషరతుగా క్షమాపణ చెప్పాల్సిందే. జాగో పద్మశాలి సమాజమా. ముఖ్యమంత్రి గారు, ఇది సబబు కాదండి. మొగ్గం మీద ఆ రకంగా కాలు పెట్టుకుని కూర్చోవడం అంటే జై మార్కండే, అంతకంటే అణచివేత, అంతకంటే మా పైన ఒక దుర్మార్గపు చర్య మరొకటి లేదు. జై పద్మశాలి, జై మార్కండే.